బీసీలు బీసీలకు రాజ్యాధికారం first body is present, mind is absent అనేది ఉంది మనకు. ఈ హాల్లో వైష్ణవి గ్రాండ్ హోటల్లో వంద రూపాయలు టికెట్ పెట్టి వంద రూపాయలు కలెక్ట్ చేసి లోపలికి పంపిస్తే అక్కడ రాస్తాం. అవి చదువు, రీల్స్ చూసుకుంటా, యూట్యూబ్ చూసుకుంటా, ఎవడో ఎక్కడో ఏదో జరిగింది, అది చైనాలో ఏం జరిగింది, ఇంకేడా జరిగింది, అది ఆ రీల్స్ ఆకలిని జయించిన వాడు ఎప్పుడైనా ఆత్మగౌరవాన్ని దక్కించుకుంటాడు. ఆత్మగౌరవం ఎట్లా వస్తుంది? నువ్వు పరిపాలనలో నాయకులు ఒక ఇద్దరు ఉన్నారు, వారు చాలా సంక్షిప్తంగానే మాట్లాడతారు. ఆ తర్వాత జిల్లాల వారీగా మీ ఎజెండా ఇచ్చినాం. ఆ ఎజెండా
ఎన్టీ రామారావునే ఓడగొట్టిన చరిత్ర బీసీలకు ఉంది. కల్వకుర్తి నియోజకవర్గంలో ఒక సామాన్యుడు చిత్తరంజన్ దాస్ అనే ఒక బీసీ బిడ్డ ఆరు అడుగుల అందగాడైనటువంటి ఒక సినిమా స్టార్ అయినటువంటి ఎన్టీ రామారావునే ఓడగొట్టిన చరిత్ర బీసీలకు ఉంది తెలంగాణ గడ్డ మీద. అట్లాంటి బీసీలు తలుచుకుంటే, బీసీలు రాజకీయ చైతన్యం అంటే మీ పార్టీలను బంగాళాఖాతంలో కలిపి మీ రాజకీయ పార్టీలను, మీ రాజకీయ ఇడన ఎజెండాను మిమ్మల్ని పాతర పెట్టడానికే బీసీల రాజకీయ యుద్ధభేరి మహాసభ నిర్వహించబోతున్నాం. ఇవాళ మేము అడుగుతున్నాం, మాకు ఏ జెండాలు లేవు, మాకు ఏ ఇడన ఎజెండా లేదు, మా ఎజెండా ఒక్కటే, మేమెంతో మాకంత వాటా దక్కాలి. మాకు స్థానిక సంస్థల్లో కానీ, విద్యా ఉద్యోగ రాజకీయ రంగంలో కానీ ఎవరి దయాదాక్షాల మీద వద్దు. రాజకీయ పార్టీలు అంటున్నాయి కదా, మేము పార్టీ పరంగా ఇస్తాం, మీరు తీసుకోరండి. మీ బిచ్చ వద్దు బిడ్డ, మీ బిచ్చ మాకు అసలే వద్దు. మాకు చట్టబద్ధమైన హక్కులు కావాలి, మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కావాలి. మాకు హక్కులను కాలరాసేటువంటి మీ భర్త పట్టడానికే లక్షలాది మంది మీ చలో భువనగిరి, హలో బీసీ చలో భువనగిరి, బీసీల రాజకీయ యుద్ధవేరి మహాసభను మోగించబోతున్నాం. మీరు కాసుకోండి బిడ్డ, ఈ తెలంగాణలో దొరల పటేళ్ల పాలనకు కాలం చెల్లింది, గుర్తుపెట్టుకోండి. దొరల పటేళ్ల పాలనకు కాలం చెల్లింది. మిమ్మల్ని తెలంగాణ ఉద్యమం పేరుతో ఒక దొరని అధికారంలో కూర్చోబెట్టాం. తెలంగాణ రాకముందు ఒక పటేళ్లను అధికారంలో కూర్చోబెట్టాం. తెలంగాణ వచ్చినాక ఇప్పుడు ఒక పటేలు అధికారంలో కూర్చోబెట్టాం. మీకు ముఖ్యమంత్రి పీఠాల మీద కూర్చోబెట్టాలి, మిమ్మల్ని ఇవాళ మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా చేయాలి. కానీ బీసీ రిజర్వేషన్ల నోటి కాడి ముద్దను లాక్కుంటున్నారు. ఇది మాకు బీసీలకు చాలా అవమానం. అందుకనే ప్రతి ఒక్క బీసీ బిడ్డ తెలంగాణ రాష్ట్రంలో అగ్గై నిప్పురవలై ఒక్కొక్కడు కదిలి వచ్చి భువనగిరి సభ ద్వారా మా తడాకేందో, బీసీల యొక్క సత్తా ఏందో, గతంలో ఏం జరిగిందో ఒకసారి చూపించబోతున్నాం.